హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel Aaruhethwi creations. ఈరోజైతే మన ఇంటి ముందున్న తీగ సంపంగి చెట్టుకైతే చాలా పువ్వులైతే వచ్చాయండి. వాటినైతే మనము కోసి ఒక మాలలాగైతే కుడదాము. ఈ వీడియో అయితే చూసేయండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Aaruhethwi creations. Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel Aaruhethwi creations. ఈరోజైతే మన ఇంటి ముందున్న తీగ సంపంగి చెట్టుకైతే చాలా పువ్వులైతే వచ్చాయండి. వాటినైతే మనము కోసి ఒక మాలలాగైతే కుడదాము. ఈ వీడియో అయితే చూసేయండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Aaruhethwi creations.
నేనైతే మొత్తం ఫ్లవర్స్ కోస్తున్నాను. ఒక్క చెట్టు నాటామంటే తీగ మొత్తం అల్లుకునేస్తుంది. అంటే చాలా పెద్దదిగా అయిపోతుంది బొదురుగా. మనకు ఇవి ఈ సమ్మర్లో వచ్చాయంటే మళ్ళీ నెక్స్ట్ సమ్మర్కే వస్తాయి. అయితే ఇంటి ముందు చాలా చక్కని వాసన వస్తుంది. స్మెల్ చాలా బాగుంటుందండి దీని ఈ ఫ్లవర్స్వి. మనం తలలో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది స్మెల్. ఫైనల్గా కొన్ని పువ్వులు అయితే కోసేసానండి. చూడండి ఎంత బాగున్నాయో. అన్నిటినీ కోసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. అన్నీ కోయలేదు, కొన్ని మాత్రమే కోసానండి. వాటిని అన్నిటినీ.